హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Pushyamee talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో my weekly proper meal plan గురించి మీ అందరికీ షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలానే ఇవాళ వీడియోలో ఒక చిన్న టాపిక్ గురించి కూడా మాట్లాడుకుందాము. ఫస్ట్ my proper meal ప్లాన్కి ఫస్ట్ కావాల్సింది ఏంటి అంటే, మేమైతే నాన్ వెజ్ తినని రోజుల్లో అయితే ఎగ్స్ తెచ్చుకోమండి. ఎలాగ ఇప్పుడు నాన్ వెజ్ తింటాం కాబట్టి ఎగ్స్ అయితే తీసుకొచ్చాను. ఇది రిటైల్ షాప్ అంటే హోల్సేల్ షాప్స్ ఉంటాయి కదా, అక్కడ తీసుకొచ్చినటువంటి ఎగ్స్ అండి. అట్ట వచ్చేసి 135 రూపాయలు 140 రూపాయలు పడిందండి. మా తాతగారు అయితే కోళ్ళ ఫారం దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చేవారనమాట. అక్కడైతే ఇంకా తక్కువ రేటుకే వస్తుందని చెప్పేసి. అంటే మాకు కోళ్ళ ఫారాలు దగ్గరగా ఉండేవండి, అందుకని అక్కడికి వెళ్ళి తెచ్చేవారనమాట. మేము ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి కూడా ఇలాగా హోల్సేల్ షాప్లోనే తీసుకోవడం అలవాటండి. ఎందుకంటే ప్రతిరోజు కంపల్సరీ ఎగ్ అయితే మేము తీసుకుంటాము. ఏమైనా పండుగలు లేదంటే ఏమైనా మంచి పర్వదినాలు, పూజలు ఇలాంటప్పుడైతే ఎగ్ అయితే తీసుకోము. అలాగే ప్రతి వారము కూడా మంగళవారము శనివారము ఎగ్ అయితే తినమండి, నాన్ వెజ్ తినమన్నమాట ఆ రోజు. మిగిలిన రోజుల్లో ప్రతిరోజు టిఫిన్తో పాటు ఎగ్ కంపల్సరీ. అలానే రోజు మార్చి రోజు ఒక రోజు వెజిటేబుల్ జ్యూస్ అయితే మరొక రోజు జావండి, రాగి జావ కానీ జొన్న జావ కానీ ఇలా ఉంటూ ఉంటాయి. మీరు నా వీడియోస్ చూస్తున్నట్లయితే మీకే అర్థమై ఉంటుంది. చాలామంది ఏంటంటే డైటింగ్స్ అని, హెల్తీ ఫుడ్ అని చెప్పేసి మనకి తెలియనివి, మన కల్చర్లో లేనటువంటివి అన్నీ కూడా తమవే అన్నట్టు ఓన్ చేసుకుని అలాంటి ఫుడ్ తినడానికి ట్రై చేస్తూ ఉంటారండి. తప్పేమీ లేదు, ఎప్పుడో అమాస్కోప్ ఉన్నానుకో 1-2 సార్లు తినచ్చు, కానీ ప్రతిరోజు అవే తినడం వల్ల అనవసరంగా అన్హెల్దీ అండి. అలానే ఈ మధ్యకాలం చాలామంది రకరకాల రైస్లని, రకరకాల చిరుధాన్యాలని ఇవి కూడా తింటూ ఉన్నారు. తప్పేమీ కాదండి, అవన్నీ హెల్త్కి మంచిదే. కాకపోతే బాడీ కూడా తట్టుకోగలగాలి, పడాలి బాడీకి ముందు. మన బాడీకి ఏమైనా పడకపోతే మనకే తెలుస్తుంది కదా, కొన్ని సిమ్టమ్స్ రూపంలో మన బాడీ మనకి చెప్తూ ఉంటుంది. కాబట్టి అవన్నీ చెక్ చేసుకుని మీరైతే మీ డైట్ ప్లాన్ని ఫాలో అవ్వండి. ఇదే ఫాలో అవ్వమని నేను చెప్పట్లేదు, నేను ఎలాగా ప్రాపర్గా మీల్కి ప్రతి వీక్కి ఎలా plan చేసుకుంటాను అనేది మాత్రమే ఇక్కడ ఈ వీడియోలో మీ అందరితో షేర్ చేస్తున్నాను. ప్రతిరోజు కూడా అన్ని రకాలు తినాలని అందరికీ ఉంటుంది, కానీ మనం మన ఆదాయం బట్టే కదండి మన ఖర్చులు కూడా ఉండాలి. కాబట్టి కనీసం రోజు మన proper మీలు ఎలా ఉన్నా లేకపోయినా వారానికి మాత్రం కంపల్సరీ మన బాడీకి అందవలసినవన్నీ అందేటట్టు నేనైతే ఒక చిన్న plan అయితే చేసుకుంటానండి. ప్రతి వీకు ఇంచుమించు ఇలానే plan చేస్తూ ఉంటాను. కాకపోతే ఆ వీకు ఏ కాయగూరలు దొరుకుతాయో, ఏ ఫ్రూట్స్ దొరుకుతాయో దాన్ని బట్టి అయితే plan చేసుకుంటాను. ఇక ఇప్పుడైతే నేను ఇడ్లీ వేసానండి. అలానే శనగపిండి కూర చేశానన్నమాట ఇడ్లీలోకి. చిన్నప్పుడు పిల్లలకి అలవాటు చేయడానికి శనగపిండి కూర తినిపిస్తూ ఉంటారు కదా ఇడ్లీలోకి. చిన్నపిల్లలకి కారం అలవాటు చేయడానికి అని చెప్పి స్టార్టింగ్ మనం శనగపిండి కూరతోనే కదండి పెడతాము. అంటే మా సైడ్ అయితే ఫస్ట్ ఇడ్లీని కొంచెం పంచదారలో నెయ్యిలో ముంచిపెట్టిన తర్వాత తర్వాత కారం అలవాటు చేయడానికి అని చెప్పేసి శనగపిండి కూరే వండుతారండి మా సైడు. మరి ఇలానే చిన్నపిల్లలకైతే కారం అనేది అలవాటు చేస్తూ ఉంటామన్నమాట. ఇంక ఈరోజు చట్నీ ఏమీ చేయలేదు, ఇంకా శనగపిండి చట్నీతోనే ఈరోజు ఇడ్లీలు అయితే తినేద్దామని చెప్పేసి అనుకుంటున్నాము. అలానే ఊరి మీద గోంగూర వచ్చిందండి, గోంగూర అయితే తీసుకున్నాను. 20 రూపాయలకి ఇంచుమించు 8 కట్టలు అయితే ఇచ్చాడండి. కాకపోతే ఆకు అంత బాగాలేదు. సరేలే ఇంకా 20 రూపాయలకి 8 కట్టలు బాగానే ఉంది, 2 కట్టలు పోయినా మిగిలినవి బాగుంటాయి కదా అన్న ఉద్దేశంతో గోంగూర అయితే తీసుకున్నానండి. ఇంచుమించు నేను అనుకున్నట్టే రెండు కట్టలు అయితే పోయాయి, మిగిలినవన్నీ కూడా బాగానే ఉన్నాయండి. మా ఇంట్లో నేనైతే కంపల్సరీ వారానికి 2 రోజులైతే మాత్రం కంపల్సరీ ఆకుకూరలు వండుతానండి. అది ఏ ఆకుకూర అయినా కానివ్వండి, గోంగూర, పాలకూర, చుక్కకూర, మెంతికూర, ఇలా ఏది దొరికితే అది వారానికి 2 సార్లు అయితే ఖచ్చితంగా ఆకుకూరలు అయితే వండుతానండి. ఇక గోంగూర కట్ చేసేసిన తర్వాత ఒకసారి గోంగూరనంతా కూడా క్లీన్ చేసేసుకుని నీళ్లు వాడిపోయే బుట్ట ఉంటుంది కదండి, అందులోకైతే వేసేసాను. ఈలోపు నేను ఇందాక గోంగూర వలిచినటువంటి ప్లేస్ దగ్గర ఒకసారి తుడిచేస్తూ ఉన్నాను. ఎందుకంటే గోంగూర వలిచాం కాబట్టి కొంచెం మట్టి కానీ ఆకులు కానీ ఉంటూ ఉంటాయి కదా. ఇంకా చూడండి ఎంత చెత్త వచ్చిందో, ఇక్కడ ఒకసారి తుడిచేస్తూ ఉన్నాను అనమాట. నేను ఎప్పుడూ కూడా ఇల్లు నీట్గా ఉంచుకోవడానికి చూస్తానండి, డెకరేటివ్గా అయితే కాదు. ఇక ఈ రోజైతే పువ్వులు భలే అందంగా పూసాయండి. వీటిని కోసి పూజ అయితే చేసుకోవాలి. ఈ రోజు ఇలా పూజ అయితే సింపుల్గానే చేసేసుకున్నానండి. రెగ్యులర్గా చేసుకునేటటువంటి పూజ కాబట్టి ఇలా సింపుల్గా చేసేసుకున్నాను. ఆల్రెడీ నేను టిఫిన్ అయితే వేసేసానండి, ఇడ్లీ వేసాను, అలానే బొంబాయి చట్నీ చేశానండి. అదేనండి శనగపిండి చట్నీ అయితే చేశాను. ఇక ఈ రోజైతే నేను వెజిటేబుల్ జ్యూస్ అయితే తీద్దాము అనుకుంటున్నాను. ఎందుకంటే నిన్నే రాగిజావ తాగారు, అందుకని ఈరోజు వెజిటేబుల్ జ్యూస్ అయితే ఇద్దాము అనుకుంటున్నాను అనమాట. ఇలా వారం వారం మనం ఒక plan చేసుకుని కనుక చక్కగా మన వంటని కంప్లీట్ చేసినట్లయితే మన శరీరానికి కావాల్సినటువంటివి ప్రోటీన్స్ కావచ్చు, విటమిన్స్ కావచ్చు, అన్నీ కూడా ప్రతి వారము అన్నీ తిన్నట్టు ఉంటుంది. అలానే రోజు ఒకేలాంటి ఫుడ్ కాకుండా రకరకాలుగా తీసుకున్నట్టు ఉంటుందండి. అలానే మన మనీ కూడా మనం కాస్త పొదుపు చేసినట్టు ఉంటుందండి. ఎందుకంటే అన్నీ ఒకేసారి తెచ్చుకుని ఒకేసారి తినలేక చాలాసార్లు ఏంటంటే అవి పాడైపోతే పాడేస్తూ ఉంటాము. అలా కాకుండా మనం ఇలా వీక్లీ ఒక plan వేసుకుంటే చక్కగా మనకి కావాల్సినటువంటి విటమిన్స్ కానీ మినరల్స్ కానీ ఇలాంటివి మన శరీరానికి అందుతూ ఉంటాయి. అలానే మనం ఎక్కువ ఎక్కువ తెచ్చుకుని పాడు చేసుకోక్కర్ లేకుండా చక్కగా మనకి ఎంత కావాలంటే అంతే తెచ్చుకుని మిగిలినవి మళ్ళీ వారం తెచ్చుకునేటట్టు మనం కనుక plan చేసుకుంటే ఇటు మనం ఆర్థికంగానూ ఇబ్బంది పడము, అలానే హెల్తీగా కూడా ఉంటామండి. మన చేతులలో ఉన్నంత వరకు మనం ఇలా మన ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. మన చేయి దాటిందంటే మనం ఏమి చేయలేకపోవచ్చు, కానీ మన చేతులలో ఉన్నంత వరకు కూడా ఇలా చక్కగా మన ఆరోగ్యాన్ని మనమైతే కాపాడుకోవచ్చండి. ఇక ఆల్రెడీ చెప్పాను కదండి, ఇదిగో ఈరోజు మా టిఫిన్ అయితే ఇదే.
ఈరోజు పనులన్నీ కాస్త త్వరగా అయిపోయినాయి కాబట్టి ముగ్గురం కలిసి కూర్చుని టిఫిన్ తినేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాము. టిఫిన్ అయిపోయిందండి. టిఫిన్ అయిపోయిన తర్వాత మా పాప అయితే స్కూల్కి బయలుదేరిపోయింది. ఈరోజు వెజిటేబుల్స్ని మా వారిని తీసుకొచ్చేయమన్నాను. ఆయనే తీసుకొచ్చి నాకు ఇచ్చేసి ఆయన కూడా ఆఫీస్కి వెళ్ళిపోయారండి. ఇక ఇప్పటి నుంచి పని ఎలాగో మనకి ఉంటూనే ఉంటుంది కాబట్టి ముందైతే ఈ కూరగాయలు సర్దేసుకుందాము అని చెప్పేసి అనుకుంటున్నానండి. కూరగాయలు సర్దేసుకున్న తర్వాత అప్పుడు ఎలాగో మన ఇంటి పనులు గిన్నెలు తోముకోవటము, బట్టలు ఉతుక్కోవడము ఇవన్నీ ఎలానో ఉంటాయి కాబట్టి వాటి పనిని తర్వాత చూద్దాము, ముందైతే కూరగాయలు సర్దేసుకుందాము అని చెప్పేసి అనుకుంటున్నాను. మా వారు ఇలా కూరగాయలు తేవడానికి వెళ్ళినప్పుడు ఏంటంటే నేను రాసి ఇచ్చేస్తానండి. అంటే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమోటాలు ఇలాంటివి ఏమైనా కావాలంటే రాసి ఇచ్చేస్తాను. క్యారెట్లు, బీట్రూట్లు ఇలాంటివి ఏమైనా కావాలన్నా కూడా రాసిస్తానండి. కాయగూరలు మాత్రం అక్కడ ఏవి ఫ్రెష్గా ఉంటే అవి 3 రకాలు తీసుకురమ్మని చెప్తాను. ఆకుకూరలు కూడా 2 రకాలైతే తీసుకురమ్మని చెప్తానండి. ఇంతే. లేదంటే నేనే వెళ్ళాను అనుకోండి, శుభ్రంగా మంచిగా నాకు ఏం కావాలంటే నేనే కొనుక్కొని తెచ్చుకుంటాను. అంటే ఈరోజు కొంచెం పని ఎక్కువ ఉందండి. ఈరోజు మాప్ అది వేయాలి, బాత్రూమ్స్ అవి క్లీన్ చేయాలి కాబట్టి కాస్త పని ఎక్కువ ఉండడం వలన ఈరోజు మా వారినే తీసుకొచ్చేయమన్నానండి కాయగూరలన్నీ కూడాను. ఈ వారం మా వారు తీసుకొచ్చినటువంటి కాయగూరలు ఏంటంటే ఇవి ఎలాగ జ్యూస్కేనండి. క్యారెట్ కానీ, బీట్రూట్ కానీ, కీరా కానీ, ఉసిరి కానీ ఇవన్నీ జ్యూస్కే. వీటితో ఎక్కువగా కర్రీస్ వండడానికి ఇష్టపడను. ఎప్పుడైనా ఏ బిర్యానీలో కానీ లేదంటే రైతాస్లో కానీ ఇలాంటి వాటిలో మాత్రమే క్యారెట్, బీట్రూట్ వేయడానికి యూజ్ చేస్తానన్నమాట. లేదంటే ఎక్కువ ఎక్కువ శాతం జ్యూసే ఉంటుంది. ఈరోజు మా బావ తెచ్చినటువంటి కాయగూరలు ఏంటంటే గోరుచిక్కుడుకాయ, అలానే దొండకాయ, బెండకాయ, క్యాబేజ్ అండి. వీటితో పాటు తోటకూర, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి తెచ్చారండి. ఉల్లిపాయలు ఆల్రెడీ ఉన్నాయని చెప్పాను, అందుకని తీసుకురాలేదు. నేను ఎప్పుడూ కూడా ప్రతి వారము కాయగూరలకి 250 రూపాయలు మాత్రమే తీస్తానండి. ఒక్కొక్కసారి కాయగూరల రేట్ ఎక్కువ ఉన్నప్పుడు ఏంటంటే వారానికి 300, 350 రూపాయలు కూడా అవుతాయండి. ఇవేమో వచ్చేసి ఫ్రూట్స్ అనమాట. ఫ్రూట్స్ కూడా అంతేనండి. వారానికి 250 రూపాయలు చొప్పున నేను నెలకి 1000 రూపాయలు అయితే ఫ్రూట్స్కి అయితే తీస్తాను. దాన్ని బట్టే ఫ్రూట్స్ కూడా మేము తెచ్చుకుంటూ ఉంటాము. ఇవి అరటిపళ్ళు, అలానే ఇవి గ్రేప్స్నండి. అలాగే ఫ్రిడ్జ్లో ఉన్నటువంటి కాయగూరలు కూడా ఒకసారి తీసానండి. అంటే ఏమేమి ఉన్నాయి అని చెప్పేసి ముందు అవి వాడేద్దాము, తర్వాత ఇవి వాడదాము అని చెప్పేసి ఒకసారి తీసానమాట. ఇక ఇవన్నీ కూడా ఫ్రిడ్జ్లో ఎక్కడక్కడ సర్దేసుకోవాలి. ఇక ఈ రోజైతే ఒక చిన్న టాపిక్ గురించి మాట్లాడదాము అని చెప్పేసి అనుకుంటున్నాను అన్నాను కదండి. ఆ టాపిక్ ఏంటంటే చాలామంది మనలో మనకే సంతోషం లేక, ఆనందం లేక బాధపడుతూ ఉంటారండి. దానికి కారణం ఏంటో తెలుసండి, మనం ఇతరుల గురించి ఆలోచించడం. మనం ఎప్పుడైతే ఇతరుల గురించి ఆలోచించడం మానేస్తామో అప్పుడే మనకి మనశ్శాంతిగా ఉంటుందండి. ముఖ్యంగా ఆడవాళ్ళు. వాళ్ళు ఎలాగన్నారు, వీళ్ళు ఇలాగన్నారు అంటూ బాధపడుతూ ఉంటాము.
ఒకవేళ అన్న ఈ చెవుని నేసి ఈ చెవును వదిలేసామనుకోండి, మన మనసుకి అంత ఎక్కువ తీసుకోం కాబట్టి చక్కగా మనం మంచిగా ఉండడానికి ప్రయత్నిస్తాం. ఒక్కొక్కసారి ఏంటంటే మనం మనసుకి ఎంత తీసుకోకూడదు అనుకున్నా సరే అవే ఆలోచనలు పనిగట్టుకు వచ్చేస్తూ ఉంటాయండి. అలాంటప్పుడు అలాంటి ఆలోచనలు రాకుండా మనకి మనమే ఏదో ఒక పని కల్పించుకుంటూ ఉండాలన్నమాట. అంటే ఉదాహరణకి ఒక్కొక్కరికి ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఒక్కొక్కరికి మ్యూజిక్ వింటే వాళ్ళ మైండ్ అనేది డైవర్ట్ అవుతుంది. ఒక్కొక్కరికి మంచి కాఫీ తాగితే, ఒక్కొక్కరికి ఇంటి పనులు చేసుకుంటే, ఒక్కొక్కరికి పూజ చేసుకుంటే, ఒక్కొక్కరికి వాకింగ్ చేస్తే, ఒక్కొక్కరికి లేదంటే ఎవరితోనైనా మాట్లాడితే, ఇలా రకరకాలుగా ఉంటూ ఉంటుంది కదా. అలా మనకి మనమే ఏమైనా కొన్ని పనులను క్రియేట్ చేసేసుకున్నాము అని చెప్పేసి అనుకుంటే కనుక అప్పుడు చక్కగా మన మైండ్ అనేది డైవర్ట్ అవుతుంది. ఎందుకంటే ఈ రోజుల్లో ప్రతి ఒక్కళ్ళు కూడా, అది మన బంధువులు కానీ మన ఫ్రెండ్స్ కానీ ఎవరైనా సరే విమర్శించడానికి ఎక్కువ శాతం మంది చూస్తూ ఉన్నారు. పైకి మనం ఏదైనా సాధించినప్పుడు లేదంటే మన ఇంట్లో ఏదైనా ఒక మంచి జరిగినప్పుడు పైకి మాత్రం మంచిగానే హ్యాపీగా నవ్వుతూనే ఉంటారు. ఇప్పుడు ఏదైనా ఉద్యోగం ఉందండి, మనకి ఏదైనా కొంచెం ఆ ఉద్యోగానికన్నా కొంచెం బెస్ట్ ఉద్యోగం దొరికినా, లేదంటే ఒక వ్యాపారం చేస్తున్నాం, వ్యాపారం బాగున్నా పైకి నవ్వుతూనే ఉంటారు, కానీ మనసులో తగిలిపోతూ ఉంటారు. ఈ విషయం అందరికీ తెలిసినటువంటి నిజం. అందులోకి ఇప్పుడు పోటీ ప్రపంచం కదండి, మనం ఎవరిని కూడా ఏమీ అనడానికి లేదండి. మనం ఎలాగా మనీ కోసం కావచ్చు, లేదంటే బాధ్యతల కోసం కావచ్చు, కాలంతో పరుగులు పెడుతూ ఉన్నామో అలాగే వాళ్ళు కూడా డబ్బుల కోసమో వాళ్ళ బాధ్యతల కోసమో వాళ్ళు కూడా పరుగులు ఎడుతూ ఉన్నారు కదా. కాబట్టి మనం ఎవరిని తప్పు పట్టడానికి లేదు. ఇలాగా ఈ పోటీ ప్రపంచంలో పోటీ పడుతూ ప్రతి ఒక్కరిని విమర్శించుకోవడం ఎక్కువైపోయిందండి. మీకు అంతుంటే మాకు ఇంత ఉందని, అదేంటి మీకేమీ లేదా అని ఇలాంటివి కూడా ఈ మధ్యకాలం మొహాల మీద అడిగేస్తూ ఉన్నారు కదా. వాటన్నింటినీ మనం ఎలాగో తగ్గించలేము, తగ్గించుకోలేము కూడా. ఎందుకంటే ముందు మనమే మారాలండి. మన మైండ్ సెట్ మారితేనే ఆటోమేటిక్గా అన్నీ కూడా మారుతాయి అన్నమాట. కాబట్టి ముందు మనం ఎవరిని ఏమీ అనకుండా ఉండేటట్టు మన మైండ్ని మన కంట్రోల్లో ఉంచుకోవాలండి. ఆ తర్వాత ఎవరైనా ఏమైనా అంటే దానికి ధీటుగా సమాధానం చెప్పగలగాలి, లేదా ఈ చౌనినేసి ఈ చౌన వదిలేసేయాలి. అంతేగాని దానినే తలుచుకుంటూ వాళ్ళు ఇంత మాట అన్నారు, వాళ్ళు ఇలాగన్నారు, వాళ్ళు అలాగన్నారు అని ఆలోచిస్తూ బాధపడుతూ కూర్చునే కన్నా కూడా మనం సింపుల్గా వాళ్ళని వదిలేయాలండి. అలా వదిలేస్తే ఏంటంటే మనకి మనశ్శాంతిగా ఉంటుందన్నమాట. లేదంటే ఆ మాటనే పట్టుకుని అలా లాక్కుంటూ పీక్కుంటూ కూర్చుంటూ ఉంటున్నాం. ఈ కాలం అలానే ఉందండి. వాళ్ళు అలా అన్నారు, వాళ్ళు అలా అన్నారు, వాళ్ళు ఒకసారి అన్నారు, మనం అనుకుని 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 ఇంకా ఎక్కువ సార్లు బాధపడుతూ ఉన్నామన్నమాట. ఇలాంటివి కూడా మన ఆడవాళ్ళు కంపల్సరీ ఆలోచించాలండి. అవన్నీ చిన్న చిన్న విషయాలే, మనకు కూడా తెలుసు. కాకపోతే ఏంటంటే అంత చిన్న విషయాలనే పెద్ద పెద్ద విషయాలుగా మనం మలిచేసుకుని బాధలు పడుతూ ఉంటామన్నమాట. సారీ అండి, ఇక్కడ క్లిప్పు ముందుది వెనక్కి, వెనకది ముందుకి అయ్యింది, ఏమీ అనుకోవద్దు. ఇక్కడ నేనైతే మొత్తం ఆకుకూరల్ని అన్నీ కూడా కవర్లో పెట్టేసుకుని, పచ్చిమిర్చి తొడుములు అయితే తీసేసుకుని, కరివేపాకుని కొత్తిమీరని వీటన్నిటిని కూడా ఒక చిన్న చిన్న బాక్సుల్లో అయితే అందంగా సర్దేసుకున్నానండి. ఇక్కడ తోటకూర వచ్చేసి 10 రూపాయలు, 10 రూపాయలకి 4 కట్టలు అయితే వచ్చాయి. దొండకాయలు అర కేజీ 15 రూపాయలండి. గోరు చిక్కులు 15 రూపాయలు, క్యాబేజీ 20 రూపాయలు, 10 రూపాయలు కొత్తిమీర, 10 రూపాయలు కరివేపాకు, 35 రూపాయలు క్యారెట్లు అండి, 35 రూపాయలు బీట్రూట్లు, 20 రూపాయలు కీరా దోసకాయలు, పచ్చిమిర్చి 20 రూపాయలువి, టమోటాలు 30 రూపాయలువినండి. మొత్తం మీద కాయగూరలకి 240 రూపాయలు అయితే అయ్యాయండి. అలాగే ఫ్రూట్స్కి 250 రూపాయలు తీస్తాను కదండి, అందులో 50 రూపాయలు అరటిపళ్ళు, 40 రూపాయలు బ్లాక్ గ్రేప్స్, బత్తాకాయలు 100కి 2 కేజీలండి. 190 రూపాయలు ఫ్రూట్స్కి అయితే అయ్యింది. అలాగే నేను నాన్ వెజ్కి 1500 అయితే తీస్తాను కదండి, అందులో నుండే ఎగ్స్కి అయితే మనీ అయితే తీసామన్నమాట. ఎగ్స్కి వచ్చేసి 135, 140 రూపాయలు కానీ తీసుకున్నారండి. మొత్తం మీద ఈ వారం వీక్లీ మీల్ ప్లాన్ కోసం మాకు 570 రూపాయలు అయితే ఖర్చు అయ్యిందండి. మీరందరూ టాక్స్ విత్ మీలో చూసినట్లయితే నేను దేనికి ఎంత మనీ తీస్తాను అనేది కూడా మీ అందరికీ ఐడియానే ఉండే ఉంటుంది. కూరగాయలకి వారానికి 250 రూపాయలు చెప్తాను కదండి, ఒక 10 రూపాయలు అయితే మిగిల్చగలిగాను అనమాట. ఈ వారం 250 కదా, 240 రూపాయలు మాత్రమే కాయగూరలకి అయ్యింది ప్రస్తుతానికి. ఇంకా మనకి ఈ వీక్ ఇప్పుడే కదా స్టార్ట్ అయ్యింది, అంటే ఈరోజు సోమవారం కాబట్టి ఒకవేళ ఇంకా ఏమన్నా కాయగూరలు పడితే ఇంకా మనీ పడుతుందండి. ప్రస్తుతానికైతే 10 రూపాయలు మిగిలింది. ఫ్రూట్స్కి వచ్చేసి మనకి ఎంత అయిందంటే 190 రూపాయలు అయ్యిందండి. 250 రూపాయలు తీస్తాను కదా, ప్రస్తుతానికి 190 రూపాయలు అయ్యింది. ఇంకా అలానే ఎగ్స్కి 140 రూపాయలు అయ్యిందండి. మొత్తం మీద ఈ వారానికి 570 రూపాయలు అయితే ప్రస్తుతానికి అయినటువంటి ఖర్చు అండి. ఇంకా ఈరోజు సోమవారమే కాబట్టి శనివారం వరకు గడపాలి కాబట్టి ఇంకా ఆదివారం వరకు కూడా గడపాలండి. చూద్దాము ఇంకా ఏమైనా ఖర్చు అవుతుందా లేదా అనేది. మీకు మళ్ళీ ఎంత మనీని సేవ్ చేశాను అనేది టాక్స్ విత్ మీలో అయితే అప్లోడ్ చేస్తాను, ఈ నెల అంతా కలిపి ఎంత డబ్బులు సేవ్ చేశాను అనేది. ఇలానే ప్రతి దాని గురించి కూడా ఒకటికి 10 సార్లు ఆలోచించడం వల్ల ఏంటంటే మనకి ఎక్కడ ఎక్కువ ఖర్చు అవుతుంది, ఎక్కడ తక్కువ ఖర్చు అవుతుంది అనేది ఒక క్లారిటీ మనకు వచ్చేస్తుందండి. దాని వలన ఏంటంటే మనకి ఇచ్చినటువంటి మనీని మనం సవ్యంగా ఖర్చు పెడుతున్నట్టు ఉంటుంది, ఒక రూపాయి దాస్తున్నట్టు ఉంటుంది. ఎందుకంటే ఇంట్లో ఉండే హౌస్ వైఫ్కి ప్రత్యేకించి సంపాదన అంటూ ఏమీ ఉండదు కదా. ఇంకా సింపుల్గా చెప్పాలంటే మనం ప్రతిరోజు ఎన్ని పనులు చేస్తున్నా, హాలిడే లేకుండా కూడా మనం వర్క్ చేస్తున్నా మనకి సంపాదన అనేది ఉండదు. అలానే మనం సంపాదనని కోరుకోం కదండి. మన వాళ్ళకే మనం పనులు చేసి పెడుతున్నాము అని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాము. నిజానికి ఆ హ్యాపీనెస్సే సరిపోద్దండి. మనం ఏదైనా వంట చేసినప్పుడు బాగుంది అని చెప్పడం వలన చాలా హ్యాపీ ఫీల్ అవుతాం. మన వాళ్ళు కడుపు నిండా తిన్నారు అంటే మనం 100 రెట్లు హ్యాపీగా ఫీల్ అవుతాం కదా. జీతం లేనటువంటి వర్క్ ఏదైనా ఉంది అంటే అది ఒక హౌస్ వైఫ్ పనే కదండి. ఎవ్వరూ కూడా హౌస్ వైఫ్ అంటే చులకన కాదండి. మనము కూడా ఇంటిడి చాకరీ చేస్తూ ఉన్నాము.
మన గురించి మనం అస్సలుగా చులకలుగా అస్సలు అనుకోకూడదండి. ఈ మధ్యకాలం ఇది ఒకటి ఎక్కువైపోయింది. నువ్వేం చేస్తున్నావంటే ఖాళీగా ఇంట్లోనే ఉంటున్నామంట. ఎక్కడ ఖాళీగా ఉంటున్నామండి? కాబట్టి మన కోసం మనమే ఆలోచించుకోగలగాలి. ఇక కాయగూరలన్నీ కూడా ఫ్రిడ్జ్లో ఎక్కడక్కడ సర్దేశానండి. ఆల్రెడీ ఇది లాస్ట్ పెట్టాల్సిన క్లిప్పు ముందే పెట్టేశాను కదా. ఇలా ఫ్రిడ్జ్లో మనం ఎక్కడెక్కడ ఏమేమి వస్తువులు పెట్టాలో అలా నీట్గా అందంగా అమర్చేసుకున్నట్లయితే ఇది చక్కగా ఫ్రిడ్జ్ నీట్గా ఉంటుంది. వారం వారం క్లీన్ చేసుకోవడం వలన కాయగూరలు కూడా పాడవకుండా ఉంటాయండి. అలాగే ఫ్రూట్స్ కూడా పాడవకుండా ఉంటాయి అన్నమాట. ఎప్పటికప్పుడు తినేసేయాలండి, నిలవైతే ఉంచుకోకూడదు. చక్కగా ఎప్పటికప్పుడు ఒక వారానికి సరిపడగా కంప్లీట్గా మంచిగా కాయగూరలు అన్నీ కూడా పాడవకుండా చూసుకోగలగాలి. ఫ్రూట్స్ అవి పాడవకుండా చక్కగా తినేసామనుకోండి, మనకి బలానికి బలము ఉంటుంది. అలానే చక్కగా మనీని కూడా మనం ఆదా చేసిన వాళ్ళం అవుతాము. చాలామంది 1కి 10 ఎక్కువ తెచ్చేసుకుని తిందామనే ఉద్దేశంతోనే తెచ్చుకుంటారండి. కానీ తినలేక పాడైపోయిన తర్వాత పడేస్తూ ఉంటారు. అలా కాకుండా చక్కగా మనకు ఎంతవరకు అవసరమో, ఉదాహరణకండి కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ఏమీ తెలియకపోవచ్చు. ఒక సంవత్సరం పాటు వాళ్ళు మంచిగా కొంచెం కొంచెం కొన్ని కొన్ని వస్తువులు తెచ్చుకుని కొంచెం కొంచెం అలవాటు చేసుకున్నారనుకోండి, చక్కగా వాళ్ళకే అలవాటు అయిపోతుందన్నమాట. స్టార్టింగ్ ఎవరికీ తెలియదు కదండి ఏ వస్తువులు ఎంతెంత తెచ్చుకోవాలి ఏంటి అనేది. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు ఉంటానండి.